కొన్ని కేసులు ఉన్నాయి, అది ఇన్వెస్టిగేషన్ చేసినాము, చాలా వరకు ఛార్జ్ షీట్ కూడా వేసిన కేసులు ఉన్నాయి.
ఇప్పుడు ఇంకొకటి సార్, మనకు ఆయన ఇంత క్రైమ్ రేట్ ఉన్నప్పటికీ కూడా కొంతమంది పోలీస్ ఆఫీసర్స్ కూడా ఆయనకు సహకరించారు అనేది ఒకటి ఉంది. ఇన్వెస్టిగేషన్ వాళ్ళు ఏమన్నా తెలిసిందా, ఎక్కడన్నా సహకరించారా అని?
అంటే ఈ murder కి సహకరించారు అంటారా మీరు?
నో నో నో, ఆయన ఈ వ్యవహారాలకు.
ఆయన వ్యవహారాలకు సహకరిస్తే డెఫినెట్లీ మరి కంప్లైంట్స్ వస్తే డెఫినెట్గా ఇన్వెస్టిగేట్ చేస్తామండి. అట్లాంటిది అయితే మా నోటీస్లో లేదు. We are specific sticking to this murder case now. ఇంకా పోలీస్ వెహికల్లో కూర్చున్న ఫోటో సార్ లేదండి.
పోలీస్ వెహికల్
నిందితులను అయితే మేము పోలీస్ ముందు మీడియా ముందే ప్రజెంట్ చేయము, అది మీరు కూడా చేయొద్దు, అది మీరు కూడా మంచిది కాదు. మన కోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి.
సార్ మీరు చేసుకున్నారు కదా, వదిలేయండి దాని మీద. ఇంకా ఇప్పుడు కొత్తగా మనం పెట్టలేమని చెప్తున్నా. అంటే ఉండొచ్చు కానీ మా సమస్యలు మేముగా మీడియాలో ప్రవేశపెట్టలేము, ఎందుకంటే సుప్రీం గైడ్లైన్స్ ఉన్నాయి కాబట్టి.
అయితే సోషల్ మీడియాలో
అది ఎవరు తీశారు, ఎట్లా తీశారు అనేది ఇంకా మీకు సంబంధించిన విషయాలు.
ఇది ఎలా చేశారనేది మళ్ళీ దాన్ని విచారించాల్సిందే తెలుస్తుందండి. ఎలా తీశారనేది ఇన్వెస్టిగేట్ చేస్తేనే తెలుస్తుంది.
సార్, పోలీసులు అదుపులో ఉన్న అక్యూజ్డ్ యొక్క ఫోటోస్ బయటికి వచ్చినాయి అని అంటే మీరు మీ ప్రమేయం లేకుండా, పోలీసుల ప్రమేయం లేకుండానే బయటికి అయితే రాలేవు కదా సార్.
అది విచారిస్తాము, కనుక్కుంటాం. Will find out,
ఇప్పుడు దాని మీద ఎవరు
వాళ్ళపైన ఎలాంటి యాక్షన్స్ ఉండొచ్చు సార్?
will find out అండి. ఫైండ్ అవుట్ అసలు నిజంగానే వాళ్ళు నెగ్లిజెన్సా ఇగ్నరెన్సా ఎట్లా వచ్చింది అనేది ఇన్వెస్టిగేట్ చేసి ఫర్దర్ యాక్షన్ తీసుకుంటాం.
అయితే last and final ఎందుకంటే పూర్తి ఇన్వెస్టిగేషన్ పూర్తయ్యేంత వరకు మనం ఏదైతే ఇంట్రాగేషన్ లో భాగంగా చాలా మందిని కూడా అదుపులోకి తీసుకున్నారు.
Yes please.
అదే ఉండవే, బెల్ కొడుతున్నారు.
ఇట్లా అదుపులోకి తీసుకున్నారు, కొంతమంది వెహికల్స్ ఎక్కించి తీసుకుపోతుంటాం కూడా. అట్లాంటప్పుడు ఇలాంటి నిజమైన వాళ్ళు అక్యూజ్డ్ కారు అని చెప్పి లాస్ట్ మీరు ప్రెస్ మీట్ పెట్టేంత వరకు కూడా మాకు ఎవరు అక్యూజ్డ్ ఉన్నారో తెలియదు. ఇలా వాళ్ళే అక్యూజ్డ్ అని సోషల్ మీడియాలో కూడా కొన్ని వార్తలు వచ్చినాయి, ఫోటోలతో సహా.
ఏమంటారు క్వశ్చన్ అనేది మీది?
దానికి మీ దగ్గర నుంచి, మీ డిపార్ట్మెంట్ నుంచే.
నా ఇందాక చెప్పిన ఆన్సరే ఇందాక క్వశ్చన్ కూడా ఆన్సర్. విచారిస్తాము, నెక్స్ట్ యాక్షన్ తీసుకుంటాము. ఇప్పుడు సోషల్ మీడియా అనేది it is not regulated అండి. మీరు ఒకటి గమనించాలి. సోషల్ మీడియాను ఎవరైనా రెగ్యులేట్ చేస్తారా? అర్థమైంది కదా? No one can regulate social media. It takes terms.
press meet start అయిపోతుంది. ప్రెస్ సేమ్ స్టార్ట్ అయిపోయింది.
ఒకరొకరు డిసిప్లిన్, వాళ్ళు వాళ్ళు సెల్ఫ్ డిసిప్లిన్ తోటే దాన్ని మానిటర్ చేయాలి.
నేను ఫీడింగ్ ప్యాటర్న్ 0665 జస్ట్ ఇగో నేను ఫోన్ చేసాను, మీకు వెయిటింగ్ వచ్చింది, అదేమో కాల్ వెయిటింగ్ వచ్చింది.
ఇప్పుడు అది ఒకరు షేర్ చేసారని ఇంకోరు షేర్ చేస్తారు, ఒకరు షేర్ ఇంకోరు షేర్ చేసిపోతే that is never end. Social media ద్వారా మనకు చాలా క్రైమ్స్ అవుతున్నాయి, ప్రోస్ కాన్స్ అన్నీ ఉన్నాయి.
కొట్టాను నేను, స్టార్ట్ అవుతుంది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మళ్ళీ అవుతుంది కదా, మళ్ళీ ఇంకో టీం తీసుకుంటుంది.
అదొక ఆయుధం లాగా, అదొక వెపన్ లాగా, దాన్ని మనం ఎట్లా వాడతాం అనేది మన చేతిలోనే ఉంటుంది. కాబట్టి దాని మీద మీరు అన్నట్టు నా నోటీస్లో తీసుకొచ్చింది కాబట్టి దాంట్లో కూడా విచారిస్తాను. Thank you. Join అవుతాడు. జాయిన్ అయ్యి అవకాశం చూసుకుని వీళ్ళిద్దరు శివ ఇంకా మన బాబా ఎవరైతే ఇద్దరు అవకాశం చూసుకుని బాబాతో పాటు ఒక అకంప్లిస్, ఇద్దరు అకంప్లిస్ని కూడా తెచ్చుకుంటాడు. ఒక అతని పేరు గణేష్, ఇంకో అతను జూనియర్ ఉన్నాడు. ఇద్దరిని అకంప్లిస్ తెచ్చుకుని సమయం చూసుకుని 10వ తారీఖు రోజు, ఇందాక చెప్పినట్టు 10వ తారీఖు రోజు సుమారు సాయంత్రం 5:30 6 గంటలకి అతను ఫామ్కి వెళ్తాడు. కేకే ఫామ్కి వెళ్ళి ఎవరు లేని టైం చూసి ముగ్గురు కలిసి అతని చేతులు పట్టుకుని గొంతు కోసి లెఫ్ట్ రిబ్ దగ్గర పొడి చేసి చంపి పారిపోవడం జరుగుతుంది. దీని ఇన్వెస్టిగేషన్ ఫర్దర్గా మన సిపి సార్ ఆదేశాల మేరకు ఏసీపీ shadnagar ఆధ్వర్యంలో టీమ్స్ ఫామ్ చేస్తాం జరిగింది. CI Shadnagar, DI Shadnagar, CI Amangal, CI Shadnagar rural, SIs అందరితో టీమ్ ఫామ్ చేసి చాలా ప్రోగ్రెసివ్గా 3 డేస్లో చాలా వరకు ఫిజికల్ మెటీరియల్ ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకున్నాము. ఆ ఇన్వెస్టిగేషన్లో భాగంగానే ఈరోజు that is 13/7/2024లో 2021 రోజు మార్నింగ్ అవర్స్లో నలుగురు అక్యూజ్ని అరెస్ట్ చేస్తాం జరుగుతుంది. ఈరోజు A1 వచ్చేసి కమ్మరి శివ, ఇందాక అన్నట్టు అతను ఫస్ట్ వైఫ్ కొడుకు. సెకండ్ A2 వచ్చేసి బిస్కుంద బాబా శివానంద్, A3 వచ్చేసి గణేష్, A4 వచ్చేసి జూనైల్ ఉన్నాడండి. వీళ్ళందరినీ కూడా మనము రిమాండ్ కోసం పంపుతున్నాము.
జూనైల్.
అంటే చిన్న పిల్లగాడు వయసు అని పేరేం రాయము.
మనము వీళ్ళందరినీ కూడా రిమాండ్ చేస్తాం జరుగుతుంది. ఇట్లానే ఇన్వెస్టిగేషన్ ఫర్దర్ ఇంకా ఇట్లా టీమ్స్ ఇట్లా కంటిన్యూ చేసి ఇన్వెస్టిగేషన్ ఇంకా ప్రోగ్రెసివ్గా ఫాస్ట్ కంప్లీట్ చేసి ఛార్జ్ షీట్ అక్టోబర్లో ఫైల్ చేసి కూడా will secure conviction in this case. Thank you very much. 25 lakhs ఇస్తా అని మాట్లాడుకున్నారు. 2 lakhs advance తీసుకున్నారు. దీంట్లో మన రికవరీ కూడా 2 కార్లు, వీళ్ళ యాక్ట్ కోసం వాడిన 2 కార్లు, ఒక సెల్ ఫోను, వీళ్ళు వాడిన టాయ్ పిస్టలు, కార్లో రికవర్ అయిన 3 కత్తులు, క్యాష్ కూడా A2 దగ్గర వీళ్ళ ట్రాన్సాక్షన్లో మిగిలిన క్యాష్ 50,000 కూడా రికవర్ చేసుకోవడం జరుగుతుంది. 10వ తారీఖు అంటే 10/7/2024 సుమారు 5:30-6 ప్రాంతంలో సాయంత్రము మనకు ఇనిషియల్గా ఒక murder రిపోర్ట్ అయితే జరుగుతుంది. ఇది మన కమ్మదానం శివార్లో shadnagar PS limits కేకే ఫార్మ్స్లో ఒక గుర్తు తెలియని ముగ్గురు వ్యక్తులు వచ్చేసి కమ్మరి కృష్ణ అనే వ్యక్తిని గొంతు కోసి పొడిచి చంపేసారనే రిపోర్ట్ తోటి మేము అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, అదర్ వర్కర్స్ కూడా ఉంటారు. వాళ్ళ వైఫ్ కంప్లైంట్ వచ్చి కమ్మరి పావని, ఆమె ఒకరిని గుర్తుపడుతుంది. ఆ ముగ్గురు గుర్తులేని వ్యక్తుల్లో ఆమె నుంచి కంప్లైంట్ తీసుకోవడం జరుగుతుంది. కంప్లైంట్ తీసుకుని crime number 525 of 2024 under section 103 read with 3 sub clause 5 61 BNS and section 25 1B sub clause AB arms act కింద కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. అంటే వాళ్ళ ముగ్గురు కూడా పారిపోయేటప్పుడు ఒక పిస్టల్ తీసుకుని బెదిరించి పారిపోతారు వాళ్ళ వర్కర్స్ అందరినీ కూడా. అందుకని ఆర్మ్స్ యాక్ట్ కూడా యాడ్ చేస్తాం జరిగింది. దీంట్లో ఫర్దర్ విచారణ చేయగా ఏం తెలిసిందంటే కమ్మరి కృష్ణ అతను చాలా రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తూ ఉంటాడు చాలా సంవత్సరాలు. ఈయనకు ముగ్గురు భార్యలు ఉంటారు. మొదటి భార్య పేరు విజయలక్ష్మి. అట్లా విజయలక్ష్మి కొడుకు పెద్ద కొడుకు శివ, దీంట్లో అక్యూజ్ నెంబర్ 1. ఈ శివాకి కమ్మరి కృష్ణ డిసీజ్డ్కి చాలా రోజుల నుంచి పార్టీషన్ డిస్ప్యూట్స్ ఉంటాయి, ప్రాపర్టీ పార్టీషన్ డిస్ప్యూట్స్ ఉంటాయి. దాని పరంగా ఏం చేస్తాడంటే శివ కాన్స్పర్ అవుతాడు. బాబా బిస్కుంద బాబా శివానంద్ అనే అతనితోటి కాన్స్పర్ అవుతాడు. ఒక కాన్స్పిరసీ క్రియేట్ చేసుకుని ఒక సుపారీ ఆఫర్ చేస్తాడు. కమ్మరి కృష్ణని చంపినాచో ఒక 25 లక్షలు ఒక ఇల్లు కట్టిస్తా అనేది ఒక డీల్ మాట్లాడుకుని ఒక 2 lakhs advance కూడా ఇస్తాడు. ఈ బాబా బ్యాక్గ్రౌండ్ ఏంటంటే ఇతనే ఈ బాబా బ్యాక్గ్రౌండ్ కూడా కమ్మరి కృష్ణ దగ్గర 2015 to 20 ఈ 5 years personal గార్డ్గా కూడా వర్క్ చేస్తాం జరుగుతుంది.